కాకినాడ జిల్లా కిర్లంపూడి తోట గోపాలకృష్ణ ఫంక్షన్ హాల్లో కిర్లంపూడి మండల తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు చదరం చంటిబాబు అధ్యక్షతన జరిగిన కిర్లంపూడి మండలంలోని నూతన ఓటర్లతో జ్యోతుల నెహ్రూ ముఖాముఖి కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా జగ్గంపేట నియోజకవర్గ కూటమి అభ్యర్థి జ్యోతుల నెహ్రూ, కాకినాడ జిల్లా టీడీపీ ఎన్నికల కోఆర్డినేటర్ తోట నవీన్ హాజరయ్యారు. ఈ సందర్భంగా నూతన ఓటర్లు మాట్లాడుతూ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత యువత ఉద్యోగ ఉపాధి అవకాశాలు కల్పించాలని కోరారు. ఈ సందర్భంగా తోట నవీన్ మాట్లాడుతూ వైసీపీ ప్రభుత్వం సంక్షేమ పథకాల పేరుతో దోపిడీ జరిగిందని, యువతకు ఉద్యోగ ఉపాధి అవకాశాలు లేవని, సంపద సృష్టించి పరిపాలించే వ్యక్తి చంద్రబాబు అని, అదేవిధంగా ఈ నియోజకవర్గంలో జ్యోతుల నెహ్రూ సాగునీరు త్రాగునీరు కోసం అహర్నిశలు కృషి చేశారని అన్నారు. ఈ సందర్భంగా నెహ్రూ మాట్లాడుతూ ఇవే నాకు చివరి ఎన్నికలని, నియోజకవర్గాన్ని అభివృద్ధి చేయడమే ధ్యేయమని అన్నారు. ఈ కార్యక్రమంలో నాయకులు తోట రవి, తోట గాంధీ, వీరంరెడ్డి కాశీబాబు, బస్వా వీరబాబు, తూము కుమార్, కుర్ల చిన్నబాబు, గుడాల రాంబాబు, కాళ్ళ వెంకటేష్, గోడె బాల, మాదిరెడ్డి సూరిబాబు, సూరిశెట్టి వెంకటశివ, పట్టు చంటిబాబు, కంటా శ్రీను, గరగ గోవిందు, బొజ్జపు శ్రీనివాస్, కాకిలేటి రాయుడు, బొదిరెడ్ల సుబ్బారావు, గండె కాశీ, ఆళ్ల శ్రీమన్నారాయణ, మద్దాల మణికంఠ స్వామి తదితరులు పాల్గొన్నారు.
రేపు మీరు నిర్ణయాధికారాన్ని తెలియజేయబోతున్నారు. అంటే విజ్ఞానవంతులుగా, ఈ సమాజాన్ని అర్థం చేసుకున్నటువంటి వ్యక్తులుగా, ఈ సమాజానికి ఏ రకమైనటువంటి ప్రభుత్వాలను మనం ఏర్పాటు చేసుకోగలిగితే, రాష్ట్ర ప్రభుత్వంలో కానీ అటు కేంద్ర ప్రభుత్వంలో కానీ ఒక ఆలోచనతో ఓటేసేటటువంటి అవకాశం మీకు వచ్చింది. మీకు రావడమే కాకుండా మీ పక్క వాళ్ళకి కూడా మీరు తీసుకునేటటువంటి నిర్ణయాన్ని కల్పించే ఒక మంచి ప్రభుత్వాన్ని ఇక్కడ ఎన్నుకోవాల్సినటువంటి అవసరం ఉంది. ఇక్కడ నేను మైకట్టుకుని ఉపన్యాసం చేస్తే చప్పట్లు కొట్టేస్తే సంతోషించేటటువంటి మనిషిని మాత్రం కాదు. ఈరోజు మనం పెట్టుకున్నటువంటి మీరు ఇచ్చినటువంటి టైము, మీ విలువైనటువంటి టైముని నూతనంగా ఓట్లు వేయాల్సినటువంటి పరిస్థితి వచ్చినప్పుడు ఏ విధానంతో మనం ఓట్లేయాలి, ఏ రకమైనటువంటి బేస్ చేసుకుని మనం ఓటేయాలి అన్న దాని మీద మనం చర్చించు.
చేసుకోవడానికి ఈ సమావేశాన్ని పెట్టుకున్నాం. దీన్ని ఏళ్ళు వేయడానికో, తప్పట్లు కొట్టుకోవడానికో, కేకలేయడానికో మనం పెట్టుకోలేదు. అంటే టైం చాలా విలువైంది. ఇంక ఎన్నికలు జరగబోతున్నాయి తొమ్మిది రోజుల్లో ఆంధ్ర రాష్ట్రంలో. ఇక్కడ పార్లమెంట్ సభ్యుల్ని ఎన్నుకోవాలి, శాసనసభ్యుల్ని ఎన్నుకోవాలి. ఇవాళ ఉమ్మడి మేనిఫెస్టో కూడా రిలీజ్ కాబోతుంది. తెలుగుదేశం, బీజేపీ, జనసేన ఉమ్మడి మేనిఫెస్టో. అంటే ఎన్నికలప్పుడు ఏ రాజకీయ పార్టీ అన్నా ఇచ్చేది ఒక మేనిఫెస్టో ఇస్తుంది. మమ్మల్ని కానీ మీరు ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసుకోవడానికి అవకాశం కల్పించినట్టయితే మేము ఈ రకమైనటువంటి విధానంలో పాలన సాగిస్తాం, ప్రజావసరాన్ని ఈ రకంగా అందిస్తాం అని చెప్పి ఒక ఎన్నికల మేనిఫెస్టో ఇవ్వడం, ఆ మేనిఫెస్టోలో ఉన్నటువంటి మంచి చెడులన్నింటినీ విశ్లేషణ చేసుకుని ఈ సమాజానికి ఉపయోగపడుతుందా ఈ మేనిఫెస్టో, వ్యక్తిగత మీరు ఓటేసే నిర్ణయాన్ని తీసుకోవాల్సినటువంటి అవసరం ఉంటుంది.